తెలంగాణలోని పన్నెండు యూనివర్సిటీల్లో పనిచేస్తున్న పన్నెండు వందల మంది కాంట్రాక్ట్ అధ్యాపకులను రెగ్యులరైజ్ చేయాలని Telangana university contract teachers J A C demand చేసింది. సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో J A C convener doctor Parashuram, co convener doctor Vijender Reddy మాట్లాడుతూ గత ఏప్రిల్లో కాంట్రాక్ట్ అధ్యాపకులను క్రమబద్ధీకరించాలని, ఉద్యోగ భద్రతతో కూడిన యూజీసీ పే స్కేల్ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ పదకొండు రోజులు నిరవధిక సమ్మెను చేసిన సందర్భంగానే సీఎం రేవంత్ రెడ్డి సానుకూలంగా స్పందించి ప్రకటన చేస్తేనే ఆ రోజు సమ్మెను విరమించామని వారు తెలిపారు. సీఎం ఇచ్చిన హామీలను ఆరు నెలలు కావస్తున్నా అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. ఇప్పటికైనా సీఎం జోక్యం చేసుకుని హామీని నిలబెట్టుకోవాలని కోరారు. సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లడానికి ఈ నెల నాలుగున ర్యాలీని ఓయూ ఆర్ట్స్ కాలేజీ నుండి పరిపాలనా భవనం వరకు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ర్యాలీలో ముఖ్య అతిథులుగా టీజేఎస్ అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాం, ప్రొఫెసర్ హరగోపాల్ పాల్గొంటారని వారు తెలిపారు.
లో మేము రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు యూనివర్సిటీల యొక్క సమ్మె చేస్తున్న సందర్భంగా ముఖ్యమంత్రి గారు మాకు సానుకూలమైన నిర్ణయం ప్రకటించిన తర్వాతనే మేము సమ్మె విరమించడం జరిగింది. అప్పుడు రెగ్యులరైజేషన్ మీకు చేస్తాము, రెగ్యులరైజేషన్ విధి విధానాలు రూపొందించడానికి ఆ టైం తీసుకుంటుంది కాబట్టి ఏదైతే యూజీసీ పే స్కేల్స్ ఉందో, అంటే ఆన్ పార్ విత్ రెగ్యులర్ టీచర్కి ఏదైతే వస్తున్నదో హామీలన్నీ మీకు నెరవేరుస్తాము. సో అలాగే మీకు ఏదైతే ఉద్యోగ భద్రత ఉన్నదో ఆ ఉద్యోగ భద్రతను మేము సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వరకు కంటిన్యూ చేస్తూ మీ సమానమైనటువంటి పోస్టులను పక్కన పెడుతూ మిగతా వాటిని మిగతా వాటికి మాత్రమే రిక్రూట్మెంట్కి వెళ్తానని చెప్పారు. కాబట్టి ఈ హామీలన్నింటినీ మాకు పేపర్ మీద బ్లాక్ అండ్ వైట్లో త్వరలో ఇస్తూ యూజీ స్కేల్ని అమలు చేయాలని మేము సీఎం గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. మేము ఈ యొక్క ఫ్యూచర్ ప్రోగ్రాంలో భాగంగానే నాలుగో తారీఖు రోజు arts college, Osmania university arts college నుండి అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ వరకు మేము ర్యాలీ నిర్వహిస్తున్నాము. ఈ ర్యాలీలో పన్నెండు యూనివర్సిటీల యొక్క కాంట్రాక్ట్ అధ్యాపకులు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ యొక్క ర్యాలీకి ప్రొఫెసరు కోదండరామ్ సార్ గారు, ప్రొఫెసరు హరగోపాల్ గారు వాళ్ళిద్దరు ముఖ్య అతిథులుగా వాళ్ళు వచ్చి హాజరవుతున్నారు. కాబట్టి పెద్ద ఎత్తున మీరందరూ పన్నెండు యూనివర్సిటీల నుంచి పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నాము.
జూబ్లీహిల్స్లో జోరుగా ఎన్నికల ప్రచారం. బ్రిగేడ్ సిటాడెల్లో వాకర్స్ మీట్లో పాల్గొన్న మంత్రి జూపల్లి కృష్ణారావు. జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎర్రగడ్డ డివిజన్లోని బి గ్రేడ్ సిటాడెల్ అపార్ట్మెంట్లో వాకర్స్ మీట్ నిర్వహించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో ప్రజాప్రభుత్వం ఈ రెండేళ్లలో చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ పథకాలను వివరించారు. ఆరు గ్యారంటీల అమలులో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, ఆరోగ్యశ్రీ, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం తదితర పథకాల్ని లబ్ధిదారులకు అందిస్తున్నామని చెప్పారు. ఈ సందర్భంగా అపార్ట్మెంట్ అసోసియేషన్ అధ్యక్షులు, సభ్యులు మంత్రిని సత్కరించారు. కొందరు నివాసులు తమ సమస్యలను నేరుగా మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. వీటిని త్వరలోనే పరిష్కరిస్తామని మంత్రి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో M L A G Madhusudan Reddy, chairman Venkatramareddy, స్థానిక నేతలు పాల్గొన్నారు.
జూబ్లీహిల్స్ నియోజకవర్గం Rahmat Nagar division S P R Hills Rajiv Gandhi నగర్లో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గడప గడపకు వెళ్లి ప్రచారం నిర్వహించి నవీన్ యాదవ్ను గెలిపించాలని ఓటర్లను కోరారు. కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాల గురించి వివరించి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నవీన్ యాదవ్ను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎర్రగడ్డ డివిజన్ సుల్తాన్ నగర్లో వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి ఆదేశాల మేరకు వనపర్తి పట్టణ కాంగ్రెస్ నాయకులు ప్రచారంలో పాల్గొని కాంగ్రెస్ అభ్యర్థి వి నవీన్ యాదవ్ను గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు.